NDA CM Chandrababu Naidu స్వర్ణాంధ్ర 2047 కాదు, స్వర్ణాంధ్ర హాస్టల్స్ విజన్ 2027 కావాలి. ఎప్పుడో 22 ఏళ్ల తర్వాత పరిస్థితి గురించి కాదు, ఇప్పుడు జరిగిన బిడ్డలు పడుతున్న బాధల గురించి పట్టించుకోవాలి. 2047 వరకు ఎదురు చూసే పరిస్థితి లేదు. ఇప్పుడు చదువుతున్న బిడ్డలకు 2047 డివిజన్ ఏం ఉపయోగపడుతుంది? అందుకే స్వర్ణాంధ్ర హాస్టల్స్ విజన్ 2027ను ప్రకటించాలి. 2 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హాస్టళ్లను బాగు చేయండి. హాస్టల్లో మౌలిక వసతులు మెరుగుపరచండి. మీరు మౌలిక సదుపాయాలు కల్పించకపోతే కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉద్యమం చేస్తాం. అన్ని సంక్షేమ హాస్టళ్లను సందర్శిస్తాం. హాస్టళ్లలో బిడ్డలతో సంతకాల సేకరణ చేపడతాం. కురుపాం లాంటి సంఘటనలు మరోసారి జరగకుండా ఒక హై లెవెల్ కమిటీని వేయాలి. నిరంతరం పర్యవేక్షణ ఉండాలని డిమాండ్ చేస్తున్నాం.
అయ్యి ఏం ఆలోచిస్తారు? మేము ఒక జైల్లో ఉన్నాము, కనీసం బాత్రూంలో కూడా నీళ్లు లేవు, ఫుడ్ లేదు, కనీసం తాగడానికి కూడా మంచినీళ్లు లేవు అని ఈ బిడ్డలు అనుకునే పరిస్థితికి వస్తుంది. అందుకే చెప్తున్నాం, చంద్రబాబు గారు, కూటమి సర్కార్కి మీరు ఫోకస్ పెట్టాల్సింది 2047 మీద కాదు, ఇప్పుడు ఈ బిడ్డ భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి. అందుకే కాంగ్రెస్ పార్టీ మీకు 2 సంవత్సరాలు టైం పెట్టుకొని మరి మీరు ఒక కార్యక్రమం చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. స్వర్ణాంధ్ర హాస్టల్స్ 2027 అంటే 2027 కల్లా మన రాష్ట్రంలో ఉన్న అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లను మొత్తము ఎన్నున్నాయో అన్నిటినీ మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఒక హాస్టల్లే కాదు, ప్రభుత్వం నడుపుతున్న స్కూళ్ళు అయితేనేమి, కాలేజీలు అయితేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డలకు నడుపుతున్నది ఏదైనా సరే మెరుగుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఉంది. ఇది వెంటనే ప్రభుత్వం చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు చేపట్టని క్రమంలో కాంగ్రెస్ పార్టీ కూడా త్వరలోనే ఒక క్యాంపెయిన్ కూడా టేకప్ చేయబోతున్నాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా ప్రతి హాస్టల్ కు, ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ కైనా లేక గవర్నమెంట్ స్కూళ్లకు, కాలేజీలకైనా వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితుల గురించి ఆరా తీసి అక్కడ ఒక సిగ్నేచర్ క్యాంపెయిన్ అంటే ఒక సంతకాల సేకరణ, అక్కడ వాస్తవాలు ఏమిటి, అక్కడ పరిస్థితులు ఏమిటి, మెరుగుపరచాల్సిన అవసరం ఉందా లేదా అని అక్కడ పేరెంట్స్ తో అయినా బిడ్డలతో అయినా మాట్లాడి సిగ్నేచర్ క్యాంపెయిన్ ఒకటి చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అంతేకాదు, ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ తర్వాత సంబంధిత అధికారుల దగ్గరికి అది తీసుకువెళ్లడం జరుగుతుంది, యాక్షన్ డిమాండ్ చేయడం జరుగుతుంది. చేయని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని హెచ్చరిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, చంద్రబాబు గారికి, కూటమి సర్కార్కి మీరు దృష్టి పెట్టాల్సిన విషయాలలో, అంశాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లు లేదా గవర్నమెంట్ స్కూళ్ళు, కాలేజీలకు సంబంధించిన బిడ్డలకు భవిష్యత్తుకు సంబంధించిన ఈ అంశము చాలా ముఖ్యమైనది. వెంటనే దీన్ని టేకప్ చేయాలని 2 సంవత్సరాలు టైం లైన్ పెట్టుకొని అన్ని హాస్టళ్లను మెరుగు చేయాలి. మళ్ళీ దానికి ఒక మానిటరింగ్ సిస్టమ్ కూడా పెట్టాలి. క్రమంగా కంటిన్యూస్ బేసిస్ మీద ఈ హాస్టళ్లు సరిగ్గా జరుగుతున్నాయా